Ram Talk తిరిగి స్వాగతం. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఎన్నికలు ఎమర్జెన్సీని తీసివేయకుండానే ఎన్నికలు డిక్లేర్ చేసి నామమాత్రంగా అవకాశాలు ఇచ్చి ప్రతిపక్షాలకి ఎన్నికలు జరిపి గెలవాలనుకున్నటువంటి ఓ కుట్రలో భాగంగా జరిగినటువంటి ఎన్నికలు. అప్పటికింకా చాలామంది నాయకులు జైల్లోనే ఉన్నారు. జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి అతిరథ మహారథులు కూడా జైల్లోనే ఉన్నారు. అయినా ఆ ఎన్నికలు అసలు టైం లేదు ప్రతిపక్షాలకి. ఆవిడికి వచ్చినటువంటి గూఢచారి నివేదికల ప్రకారంగా ఓవర్వెల్మింగ్ మెజారిటీతోటి స్వీప్ చేస్తానని అనుకుంది, అందుకనే ఎన్నికలు పెట్టింది. లేదు అంటే ఆల్టర్నేటివ్ ఏంటంటే పార్లమెంట్ రద్దు చేయాలి. అంటే పార్లమెంట్కి ఇంకా అసలు అప్పటికే వన్ ఇయర్ ఎక్స్టెన్షన్లోకి వచ్చింది. సో అసలు ఎక్స్టెన్షన్ జరగటం అనేది అదే ఇల్లీగల్. సో ఈ దానికి ఉన్న ఆవిడకి ఉన్న ఆపర్చునిటీస్లో ఆవిడకున్న ధీమాతోటి ఎన్నికలు పెట్టింది. దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చినాయి, దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చినాయి. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొన్ని ప్రమాద ఘంటికలు కూడా వీచినాయి. ఎందుకంటే ఆవిడకేం తక్కువేమి రాలేదు, నూట యాభై నాలుగు సీట్లు వచ్చినాయి. ఆవిడ ఒక్కదానికి నేను చెప్పేది, ఆవిడ ఎలియన్స్ పార్ట్నర్స్ ఇంకా ఉన్నారు, దాదాపు నూట డెబ్బై నూట ఎనభై పైగా వచ్చినాయి వాళ్ళకి, ఇంకెక్కువ వచ్చినాయి, రెండు వందల దాకా వచ్చినాయి. మరి ఎలా వచ్చినాయి? అందరూ అనుకుంటున్నాం కదా ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో ప్రజా తీర్పు అని చెప్పి. ఎందుకంటే జనతా పార్టీకి రెండు వందల తొంభై ఐదు వచ్చినాయి, దానికి సీట్ల ఒప్పందం చేసుకున్న సిపిఎంకి ఇరవై రెండు వచ్చినాయి. ఇంకా ఫార్వర్డ్ బ్లాక్ ఆర్ఎల్ఎస్పి ఆర్ఎస్పికి కూడా ఒక నాలుగు మూడు ఏడు ఇరవై తొమ్మిది వాళ్ళవి కలిపి. సో మొత్తం మీద ఏంటంటే ఒక దీన్ని మెజారిటీ రావటానికి దేశవ్యాప్త ప్రజా తిరుగుబాటు జరగలేదు. ఎందుకంటే ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల గురించి మరొక్కసారి పరిశీలించుకునేటప్పుడు ప్రమాద ఘంటికలు ఎందుకన్నానంటే కొన్ని ప్రాంతాలు ఉవ్వెత్తున లేచి ఉండకపోయేటట్టయితే తిరిగి ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చేది. ఒక్కసారి మీరు చూసుకోండి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఎన్నికల్ని, మీకు కేవలం కేవలం హిందీ రాష్ట్రాలు ప్లస్ పశ్చిమ బెంగాల్ ఈ తప్పితే మిగతా రాష్ట్రం అంతా వచ్చిన విధానంలో గనక హిందీ రాష్ట్రాల్లో కూడా వచ్చి ఉంటే ఇందిరాగాంధీ తిరిగి అధికారంలోకి వచ్చేది.
ఏంటది ఒక్కసారి మనం చూసుకుందాం. ఇది మీరు హిందీ రాష్ట్రాలు ఎందుకన్నానంటే చూద్దాం. ఉత్తరప్రదేశ్ ఎనభై ఐదుకి ఎనభై ఐదు గెలిచింది జనతా పార్టీ. బీహారు యాభై నాలుగుకి యాభై రెండు గెలిచింది. మధ్యప్రదేశ్ నలభైకి ముప్పై ఏడు గెలిచింది. ఢిల్లీ మొత్తం స్వీప్ చేసింది. పంజాబ్ పదమూడు స్వీప్ చేసింది. అంటే ఎలియన్స్ పార్ట్నర్స్తో కూడా కలుపుకొని చెప్తున్నా. పంజాబ్ రాజస్థాన్ ఇరవై ఐదుకి ఇరవై నాలుగు వచ్చింది. పశ్చిమ బెంగాల్ నలభై రెండుకి ముప్పై ఎనిమిది వచ్చింది. ఇవే మెజారిటీ రావటానికి కారణమైంది. అదే మహారాష్ట్ర, గుజరాత్ గుజరాత్ కూడా షేర్డ్ వర్డిక్ట్, ఒకవైపు మొగ్గు చూపలేదు, ఇద్దరికీ సబ్స్టాన్షియల్గా వచ్చినాయి. కొంచెం మొగ్గుండొచ్చు గుజరాత్లో ఏది జనతా పార్టీ వైపు, కానీ ఇందిరా కాంగ్రెస్కి కూడా తక్కువేం రాలేదు. సో వచ్చింది ఎక్కడే అంటే హిందీ ప్రాంత రాష్ట్రాలు, పశ్చిమ బెంగాల్. ఎందుకంటే సిపిఎం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఎన్నికల్లో జనతా పార్టీతో పొత్తు, సీట్ల సీట్ల ఒప్పందం అన్నారు వాళ్ళు, పొత్తు డైరెక్ట్గా లేకుండా, కానీ అది కలిసి వచ్చింది వీళ్ళకి. నిజంగా చెప్పాలంటే ఆ ఎన్నిక అప్పుడు సిపిఐ పూర్తిగా ఇరవై సూత్రాలను భుజాన వేసుకొని ఇందిరాగాంధీ వైపు నడుస్తూ ఉంది ఆ రోజుకి. ఈ ఎన్నికల్లో ప్రమాద ఘంటికలు ఎందుకంటున్నానంటే నూట ఎనభై నాలుగు ఎట్టొచ్చినాయండి కాంగ్రెస్కి. ఇంత చీకటి రోజులలో జరిపినటువంటి అఘాయిత్యాలు జరిపి, బలవంతపు కుటుంబ నియంత్రణలు జరిపి, లక్ష మందిని లోపల పెట్టినా కూడా ఎలా రాగలిగింది? ప్రాథమిక హక్కులు తీసేసినా కూడా దక్షిణాది కాంగ్రెస్ని ఆదుకుంది. దక్షిణాది నిజంగా సిగ్గుపడాలి మనందరం కూడా. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటానికి, ప్రజాస్వామ్యాన్ని తిరిగి నియంతృత్వం వైపు వెళ్ళటానికి ఒక విధంగా చాలా ప్రమాద ఘంటికలు దక్షిణాది రాష్ట్రాలు ఇచ్చాయి. నలభై ఐదు చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ నలభై రెండు పార్లమెంటు సభ్యులకు నలభై ఒక్క స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. తమిళనాడులో ముప్పై తొమ్మిదికి కాంగ్రెస్ ఫ్రంట్ ముప్పై నాలుగు గెలిచింది. కర్ణాటకలో ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు కాంగ్రెస్ గెలిచింది. కేరళలో ఇరవైకి ఇరవై యూడిఎఫ్ గెలిచింది కాంగ్రెస్ ఫ్రంట్. అంటే మొత్తం నూట ఇరవై తొమ్మిదికి నూట ఇరవై ఒకటి కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు చెప్పండి, మరి ఇదే గనక మిగతా రాష్ట్రాలు, మహారాష్ట్ర గుజరాత్లో షేర్డ్ వర్డిక్ట్ అని చెప్పాను కదా, చిరు సమానంగా వచ్చిన కొంచెం ఒక రాష్ట్రంలో ఒకరికి ఎక్కువ, ఒక రాష్ట్రంలో ఒకరికి ఎక్కువ. హిందీ రాష్ట్రాలు కనుక ఉవ్వెత్తున గనక కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసి ఉండకపోతే మొత్తం ఆ ప్రమాదం పొంచి ఉంది ఆ రోజు. దానికి వాళ్ళకి ధన్యవాదం చెప్పాలి ప్రజలు. ఉత్తర భారత ప్రజలు వెనకబడిన వాళ్ళు వెనకబడిన వాళ్ళు అని చెప్తుంటాం కదా, కానీ వాళ్ళే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టారు.
రాష్ట్రాలు ఎమర్జెన్సీలో జరిగింది అంటే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి రాష్ట్రాలన్నింటినీ రద్దు చేసేసింది ఇందిరాగాంధీ. నలభై నాలుగు ఈ ఎన్నిక జరిగిన తర్వాత వచ్చిన రాజ్యాంగ సవరణలతోటే ఏ రాష్ట్రాన్ని కేంద్రం ఇష్టం వచ్చినట్టు రద్దు చేసేటువంటి అధికారాలు తీసేసింది. అది మరి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించ పునరుద్ధరణ జరిగిందంటే వాళ్ళు మూడు సంవత్సరాలే ఉండొచ్చు, వాళ్ళు రెండు సంవత్సరాలే ఉండొచ్చు. కానీ మీకు ఆ ఉన్న కొద్ది కాలాన్ని ప్రజాస్వామ్య హక్కులు పునరుద్ధరణకి జనతా పార్టీ అద్భుతంగా వాడింది, ముఖ్యంగా నలభై నాలుగో రాజ్యాంగ సవరణ. మరి ఎందుకు ఇది ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇవాళ మనం మనం నిజంగా నాకు బాధేస్తూ ఉంటుంది, దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు ఇలా ప్రవర్తించినాయి ఏమో. నాకు దీని మీద ఇంకొక సమగ్రమైనటువంటి వీడియో ఒకటి తీసు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దక్షిణాది రాష్ట్రాలకి ఎమర్జెన్సీ అకృత్యాలు ప్రజలు భరించలేదా? నేను ఒప్పుకోలేను దాన్ని. ఒకటి, నీకు పక్క పక్క ప్రాంతంలో జరిగితే మనం స్పందించేటప్పుడు ఉత్తరాదిని జరిగింది మన దేశంలో జరిగినాయి అని చెప్పి ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత అందరికీ తెలిసినప్పుడు దక్షిణ భారతంలో తెలియకుండా ఎక్కడా లేదే. ఒక్క నంద్యాలండి ఆంధ్రాలో గెలిచింది, నీలం సంజీవరెడ్డి ఒక్కడే గెలిచాడు, ఇంకెవ్వరు గెలవలేదు అసలు. నలభై రెండుకి నలభై ఒకటి. మరి కేరళలో మొత్తం వాళ్ళే గెలిచారు. ఈఎంఏ మరి సిపిఎం ఈఎంఎస్ నంబూ నంబూద్రిపాద్ ఫ్రంట్ లాంటివి కూడా ఓడిపోయినాయి అక్కడ. తమిళనాడులో వేరే అన్నాడీఎంకే తోటి పొత్త పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ గెలిచింది. కర్ణాటకలో మొత్తం కాంగ్రెస్ గెలిచింది. ఇది నిజంగా తలవంపు మన అందరికి కూడా. దక్షిణాది చేసినటువంటిది మనం ఈరోజు దక్షిణాదికి అన్యాయం, దక్షిణాదికి అన్యాయం అంటున్నారు, కానీ దీన్ని కూడా మనం ప్ర ప్రస్తావించాలి కదా. దక్షిణాది చేసినటువంటిది ఎమర్జెన్సీకి వ్యతిరేక పోరాటంలో మనం ఎక్కడున్నాం? కేంద్రం ఏం చేసింది? దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ దక్షిణాదిని పెట్టిందండి. ఎందుకు పెట్టింది? వ్యూహాత్మకంగా పెట్టింది. ఎందుకంటే శత్రు రాజ్యాలు దండ చేసి దండయాత్ర జరిపినా కూడా పెద్ద ప్రమాదం లేని ప్రాంతాలను ఎంచుకుంది. అందుకనే హైదరాబాదులో వచ్చినాయి, బెంగళూరులో వచ్చినాయి, పూణేలో వచ్చినాయి, చెన్నైలో వచ్చినాయి. కానీ దాన్ని మనం తక్కువగా మనం ఆ రోజు మరి ఈ ఈ అన్యాయాలు అనేది లేదు. మరి ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతం వాళ్ళు అడగల మాకు పెట్టలేదు ఏందని. దేశ రక్షణ, దేశ భద్రత రీత్యా ఇక్కడే మంచిది అనుకొని పెట్టారు. దేశంలో అన్ని రాష్ట్రాలు ఒకటేనండి. కాకపోతే ఎమర్జెన్సీ ఇవాళ దాన్ని తలుచుకుంటున్నాం కాబట్టి యాభై రోజుల సందర్భంలో దక్షిణాది చేసినటువంటి పాత్ర ఉత్తరాది కవరప్ చేసి ఉండకపోయేటట్టయితే చీకటి రోజులు ఎప్పటిలాగా భారత్ కూడా అదే దీంట్లో నియంత్ర నియంతృత్వ పాలనలో మగ్గి ఉండి ఉండేది. దానికి నిజంగా కూడా ఆ రోజు ప్రజలు, హిందీ ప్రాంతాల ప్రజలిచ్చినటువంటి తీర్పు అద్భుతం, అమోఘం. ప్రజాస్వామ్యాన్ని ఈరోజు మనందరం కూడా అనుభవించేటట్టు చేసినాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.